Yes, welcome to Eye T V Entertainments. Ugadi పండుగకు విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం ఉగాది పండుగతో తెలుగు ప్రజలు కొత్త సంవత్సరాన్ని జరుపుకుంటూ ఉంటారు. అయితే ప్రతి సంవత్సరానికి ఒక ప్రత్యేక నామం ఉంటుంది. మరి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి తెలుగు నామం ఏంటి, ఇకపై ఎలా పిలువబడుతోంది, ఈ ఉగాది నుంచి రాబోయే నూతన పంచాంగంలో వివిధ రాసుల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాలను ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉగాది మార్చి ముప్పై ఆదివారం తేదీ నుంచి రాబోతోంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి తెలుగు సంవత్సరంలో తెలుగు నెలలలో విశ్వావసు నామ సంవత్సరంగా పేరు పెట్టారు. ఉగాది రోజున కొత్త సంవత్సరానికి సంబంధించిన పంచాంగ శ్రవణం చేయడం కూడా ఆనవాయితీ. మరి ఈ సందర్భంగా రాశి ఫలాలు, ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఈ ఏడాది మేషరాశి వారికి ఆదాయం తక్కువగా ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉండడం వలన ఆర్థికంగా సమతుల్యత అవసరం. ఉన్నత స్థాయి వ్యక్తుల నుంచి గౌరవం లభించవచ్చు. అయితే కొన్ని అపవాదులు కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇక వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. వృషభ రాశి వారికి ఆదాయం బాగానే ఉంటుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. అధికారుల నుంచి కొంత గౌరవం లభించే అవకాశం ఉంది. కొంత చికాకులు ఎదురైనా ఈ ఏడాది పురోగతి మంచిగా సాధించగలరు. మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడుగా ఉంది. మిథున రాశి వారికి ఈ సంవత్సరం అద్భుతంగా ఉండబోతోంది. ఆదాయం అధికంగా ఉండి ఖర్చులు తక్కువగా ఉంటాయి. వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. కొన్ని చిన్న చిన్న అవమానాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇక కర్కాటక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. కర్కాటక రాశి వారికి మంచి ఆదాయం వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఖర్చులు కూడా తగ్గుతాయి. అధిక స్థాయిలో గౌరవం పొందే అవకాశాలు ఉన్నాయి. అవమానాలకు తలొగ్గక ముందుకు సాగితే సత్ఫలితాలను పొందుతారు. ఇక సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం, ఖర్చులు సమానంగా ఉంటాయి. ప్రభుత్వ అధికార వర్గాల్లో మిశ్రమ ఫలితాలు కొంతవరకు ఎదురవ్వచ్చు. కొంత అవమానం ఎదురైనా పట్టుదలతో ముందుకు సాగాలి. ఇక కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. కన్యారాశి వారికి ఈ ఏడాది ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం అధికంగా ఉండడంతో పాటు ఖర్చులు తక్కువగా ఉంటాయి. కెరీర్, వ్యాపార రంగాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఇక తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. తులారాశి వారికి కూడా ఈ ఏడాది ఆదాయం సమృద్ధిగా లభిస్తుంది. ఖర్చులు నియంత్రణలో ఉంటాయి. కొన్ని మంచి అవకాశాలు కూడా లభించవచ్చు. వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. వృశ్చిక రాశి వారికి ఈ ఏడాది ఆదాయం తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉండడంతో ఆర్థిక విషయాల్లో జాగ్రత్త వ్యవహరించాల్సి ఉంటుంది.
ఇక ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ధనుసు రాశి వారికి ఆదాయం ఖర్చులు సమతుల్యంగా ఉంటాయి. కొంత రాజపూజ్యం లభించినా కొన్ని అవమానాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. మకర రాశి వారికి ఖర్చులు అధికంగా ఉండే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఆదాయాన్ని పరిరక్షించుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. కుంభరాశి వారికి ఆదాయం సమతుల్యంగా ఉండకపోవచ్చు. వ్యయాలను సరిచేసుకోకపోతే ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇక మీనరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. మీనరాశి వారి ఆదాయం ఖర్చులు సమానంగా ఉంటాయి. కొంత రాజపూజ్యం లభించిన అవమానం తక్కువగా ఉంటుంది. ఇవి ఈ సంవత్సరం రాబోయే రాశి ఫలాలు. Thank you for watching. ఒక్కొక్క రాశి వారి గురించి వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే please follow Eye T V Entertainments. Thank you for watching this video.